ఈ రోజున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అదేవిధంగా ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ఏదైతే ఇవాళ పల్లె వెలుగు బస్సులు ఉన్నాయో అన్నీ కూడా మరి ఎక్కడ కూడా కండిషన్ లేని బస్సులు అయితేనేమి, అదేవిధంగా మరమ్మతులు కూడా అరకొరగా చేస్తూ మరి బస్సులు ఎక్కడ పడితే అక్కడ నియోజకవర్గ వ్యాప్తంగా మరి విద్యార్థులకైతేనేమి మరి ప్రజలకైతేనేమి ఎక్కడా కూడా మరి అనుకున్న సమయంలో బస్సులు రీచ్ కాకపోవడంతో మరి పెట్రోల్ తక్కువగా తాగాల, మరి కిలోమీటర్ల మైలేజ్ రావాలని చెప్పేసి మరి డిపో మేనేజర్ గారు అదేవిధంగా ఆర్టీసీ అధికారులు మరి కండక్టర్లు తెలియజేస్తున్నారు, అదేవిధంగా డ్రైవర్లు చెప్తున్నారు. కానీ ఇవాళ కండిషన్ లేని బస్సులు మీరు వదిలితే ఏ రకంగా కూడా ఇవాళ మైలేజ్ వస్తాయి, మరి ఏ రకంగా ఇవాళ గమ్యానికి మరి ప్రజలు మరి సురక్షితంగా చేరతారని చెప్పేసి ఈరోజు ఆర్టీసీ డిపార్ట్మెంట్ని ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము అడుగుతున్నాం. ఏదైతే ఇవాళ స్క్రాప్ బస్సులు ఉన్నాయో మరి వాటిని అన్నీ కూడా పూర్తిగా తొలగించి మరి పూర్తిగా రిపేర్ చేసి మరమ్మతులు అయిన తర్వాత పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి తేవాలని చెప్పేసి ఆర్టీసీ అధికారుల్ని మనం తెలియజేస్తున్నాం. వెంటనే స్క్రాప్ బస్సులను తొలగించండి, ప్రజలకు అందుబాటులో బస్సులు నడపండి, ప్రజల్ని సురక్షితంగా ప్రయాణించేలాగా చూడండి, ప్రజలకు అందుబాటులో మీ మరింత ఆర్టీసీ సేవల్ని కొనసాగించాలని చెప్పేసి మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తెలియజేస్తున్నాం.